Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎన్నాళ్లయినా నీకై వేచుంటా ఎపిసోడ్ సెవెంటీ సెవెన్. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్దాం. అప్పుడే డోర్ ఓపెన్ చెయ్యమని ఎవరికి వాళ్ళు అరుస్తూ ఉంటారు. ఆ సౌండ్ విని అవుట్ హౌస్ లో ఉన్న జాన్, లైలా, జూలియా కూడా వస్తారు. అప్పుడే ఇంటి ముందు కారు ఆగింది. అశ్విన్ ఆ కారు నుంచి దిగి కంగారుగా లోపలికి పరిగెత్తుకుంటూ వస్తాడు. పని వాళ్ళు డోర్ తీయడానికి కీస్ తీసుకొని ట్రై చేస్తారు. కానీ పైన బోల్ట్ పెట్టుకోవడంతో డోర్ ఓపెన్ అవ్వకుండా ఇబ్బంది పడతారు. అందరూ డోర్ ఓపెన్ చెయ్యమని అరుస్తున్నారు. నిఖిల్, జాన్ వేరే రూమ్ నుంచి తన రూమ్ బాల్కనీలోకి వెళ్ళడానికి ట్రై చేస్తూ ఉంటారు. ప్లీజ్ అక్క, ఇంత నమ్మిన బావని నువ్వు ఇలా అనుమానించడం బాలేదు. ఒక్కసారి నిదానంగా ఆలోచించు. పాప గురించి తెలిస్తే ఆయన వదులుకోరు. నిన్ను ఎంత బాధ పెట్టినా మా అమ్మని నువ్వు అర్థం చేసుకున్నావు. అది నువ్వు బావని అపార్థం చేసుకోవడం తప్పు. ప్లీజ్ ఆవేశం తగ్గించుకో అక్క. నీ హెల్త్ బాలేదు. ఒక్కసారి డోర్ తీ ప్లీజ్ అక్క. నా మాట విని ఒక్కసారి డోర్ తీ అని అరుస్తున్నాడు ప్రవీణ్. విజయ ఒకవైపు విండో నుంచి ప్రాప్తి నా మాట వినమ్మా, ఒక్కసారి నా మాట విను. నువ్వు ఉత్త మనిషివి కూడా కాదు. సన ఎక్కడికి వెళ్ళలేదు. వాడు ఎలాగైనా తీసుకొస్తాడు. నా మాట విను ప్రాప్తి, పెద్దదాన్ని చెప్తున్నాను, డోర్ తీ. ఇలా ఎవరికి వాళ్ళు తమ ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. ప్రాప్తి వినిపించుకోకుండా ఆ రూమ్ లో బెడ్ పై చైర్లో నిలబడి హ్యాంగ్ చేసుకోవడానికి ట్రై చేస్తుంది. అప్పుడే సూపర్ ఫాస్ట్ గా లోపలికి పరిగెత్తుకుంటూ వచ్చిన అశ్విన్ కి ప్రాప్తి ఏం చేస్తుందో అర్థమవుతుంది. వదిన, అన్నయ్య సనాన్ని తీసుకొని వస్తున్నాడంట. అన్నయ్య ఇప్పుడే కాల్ చేశాడు. ఈ విషయం మీకు చెప్దామని పరిగెత్తుకుంటూ వచ్చాను వదిన, ప్లీజ్ అని అరుస్తున్నాడు అశ్విన్. కానీ ప్రాప్తికి అందరూ ఒకేసారి అరవడం వల్ల అశ్విన్ మాటలు తనకు వినిపించడం లేదు. You please stop it అంటూ గట్టిగా అరిచాడు అశ్విన్. అందరూ కామ్గా ఉండమని చెప్పాడు. దాంతో అందరూ సైలెంట్ అయిపోతారు. వెంటనే వదిన పాపని తీసుకుని వస్తున్నాడు అన్నయ్య. శైలేష్ మన పాపని ఎక్కడ దాచాడో తెలిసిపోయింది. అక్కడికి వెళ్లారు అన్నయ్య డాడీ. ఇప్పుడు డాడీతో ఉంది పాప. ఇదిగో వీడియో కాల్ చేస్తున్నాను, నువ్వు ఒక్కసారి డోర్ ఓపెన్ చెయ్యి. నేను అబద్ధం చెప్పడం లేదు. నాకు అన్నయ్య కాల్ చేశాడు, పాప మాట్లాడింది. ఈ విషయం నీకు చెప్దామని పరిగెత్తుకుంటూ వచ్చాను వదిన, నీకు అర్థం అవుతుందా అని గట్టిగా అరిచాడు. ఆ మాట వినగానే తన మెడలో ఉన్న శారీ తీసేసి నిజం చెప్తున్నావా నువ్వు అని అడుగుతుంది చైర్లో నిలబడ్డ ప్రాప్తి. వదిన ప్రామిస్, అమ్మ మీద ప్రామిస్, నేను ఎప్పుడు అమ్మ మీద ప్రామిస్ చెయ్యలేదు, అర్థం చేసుకో. ఇదిగో కావాలంటే విండో ఓపెన్ చెయ్యి, నేను అన్నయ్యకి వీడియో కాల్ చేసి పాపని చూపిస్తాను, ప్లీజ్ డోర్ ఓపెన్ చెయ్యి అంటూ అరుస్తాడు. ఆ మాట వినగానే ప్రాణం లేచి వచ్చినట్లు అయ్యింది ప్రాప్తికి.
ఇది నిజమా అని ఆలోచిస్తూనే కళ్ళు తిరిగి పడిపోతుంది. కానీ same time Nikhil and John balcony నుంచి ఆమె రూమ్ లోకి ప్రవేశించడంతో తనకి ఏం కాకుండా జాగ్రత్తగా పట్టేసుకున్నారు. స్పృహ తప్పిన ప్రాప్తిని జాన్ బెడ్ పై పడుకోబెట్టాడు. నిఖిల్ డోర్ ఓపెన్ చేయగానే అందరూ లోపలికి వస్తారు. పైన ఉన్న హ్యాంగర్ చూసి ఎంత ప్రమాదం తప్పింది అని ఊపిరి పీల్చుకుంటారు అందరూ. సుధీర్ డాక్టర్ కాల్ చేశాడు. అలాగే అగస్త్య రఘురామ్కి కూడా. నాగులు అత్త మీడియా ముందుకు వచ్చి నాగులు ఎలా చనిపోయాడో, అంతకుముందు తన కూతురు మేనకోడలు ఎలా చనిపోయారో పూర్తిగా చెప్పింది. మరోపక్క దుర్గారావు సుక్కమ్మ ఘాతకం, ప్రముఖ వ్యాపారవేత్త రఘురాం మనవరాల్ని కిడ్నాప్ కి ప్రయత్నించి ఆయన కోడల్ని బెదిరించాడు అన్న నేరం. దాంతో శైలేష్ దారుణాలన్నీ ఒక్కొక్కటికి బయటికి రావడంతో స్టేట్ మొత్తం అట్టుడికిపోయింది. ఎట్టి పరిస్థితుల్లో ఆ మృగాన్ని వదిలేది లేదు అంటూ పెద్ద పెద్ద నాయకులు, సెలబ్రిటీలు స్టేట్మెంట్ ఇచ్చారు. అన్యాయం జరిగిన వాళ్ళందరి తరపున కేసు తాము వాదిస్తామంటూ కొందరు లాయర్లు ముందుకు వచ్చారు. దాంతో డిపార్ట్మెంట్ పై ప్రెషర్ పెరగడంతో వెంటనే వాడిని కోర్టులో హాజరుపరిచారు. మరీ ముఖ్యంగా శైలేష్ సొంత చెల్లెలు అయిన రాగిని ఆమె భర్త శేషు పిల్లాడితో సహా కోర్టుకి వచ్చి తనకు జరిగిన దారుణాన్ని కళ్లకు కట్టేలా చెప్పింది. రాగిని తన తల్లి, తన అన్నయ్య తనతో ఎలా వ్యవహరించారు, తనకు తన భర్త ముందే తన పిల్లాడి ముందే మరో వ్యక్తికి ఇచ్చి రెండో పెళ్లి ఎలా చేశారు, ఆమె కడుపులో బిడ్డ ఎలా చనిపోయిందో, అలాగే తన రెండో అన్నయ్య అయిన శైలేంద్ర వదిన ప్రవళికకు ఎలా అన్యాయం చేశారో, వారికి పుట్టిన బిడ్డకి ఎలా హాని చేయాలని చూశారో, ఇలా తన ఇంట్లో జరిగిన ప్రతి సంఘటన పూర్తిగా చెప్పింది. అలాగే తన రెండో పెళ్లి చేసుకున్న వ్యక్తిపై కంప్లైంట్ కూడా ఇచ్చింది రాగిని. బిడ్డను పోగొట్టుకొని ఆమె పడిన మానసిక వేదనకు వెలకట్టలేమని, ఇంత దౌర్భాగ్యమైన సొసైటీలో బ్రతుకుతున్నందుకు తమకు సిగ్గుగా ఉందని, అందుకే సొసైటీ తరపున న్యాయమూర్తి ఆమెకు క్షమాపణ చెప్పాడు. ఆమెకి ఇష్టం లేకుండా దౌర్జన్యంగా పెళ్లి చేసుకున్న వ్యక్తిని అదుపులోకి తీసుకొని విచారించారు. అదంతా డబ్బుకు ఆశపడి తను చేశానని ఒప్పుకున్నాడు. ఒక పెళ్ళైన అమ్మాయిని ఆమె కుటుంబానికి, ఆమె ఇష్టానికి వ్యతిరేకంగా విడాకులు తీసుకోకుండా ఆమెకు బలవంతంగా పెళ్లి చేసుకున్న ఆ పెళ్లి చెల్లదని తీర్మానిస్తూ తిరిగి ఆమె భర్తతోనే ఉండాలని, దీనికి కారణమైన రెండో పెళ్లి చేసుకున్న వ్యక్తికి మూడు సంవత్సరాలు శిక్ష, యాభై వేలు జరిమానా ఖరారు చేసింది కోర్టు. ఇదంతా జరగడానికి పదిహేను రోజులు పట్టింది. మరోవైపు శైలేష్ వైపు వాదించడానికి ఏ లాయర్ ముందుకు రాలేదు. ప్రాసిక్యూటర్ని పెట్టుకోమని సజెస్ట్ చేసింది కోర్టు. కానీ అతని వైపు నుంచి ఎలాంటి ఆధారం లేదు అది అబద్ధం అని నిరూపించడానికి. పైగా ప్రతిదానికి సాక్ష్యం ఉండడంతో వాదోపవాదాలు విన్న కోర్టు శైలేష్ కి ఉరి శిక్షను ఖరారు చేసింది. అది విన్న రాజమణి కోర్టులోనే షాక్ కి గురయ్యి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి కాలు చెయ్యి నోరు క్రాస్ అయిపోయి చేప పిల్లలా కొట్టుకుంటూ కోర్టు ఆవరణలో పడిపోయింది. న్యాయమూర్తి చెప్పిన ప్రకారం ఆమెను ఉస్మానియా హాస్పిటల్ కి ఉరి అమలు చేసే వరకు శైలేష్ ని చర్లపల్లి జైలుకి తరలించారు. మనం ఒకరికి సహాయం చేస్తే మనకు మంచి ఎదురవుతుంది. అదే అన్యాయం చేస్తే అన్యాయం మన వెంట వస్తుందని మరొకసారి నిరూపణ జరిగింది. పది పదిహేను రోజుల తర్వాత సనాని స్కూల్కు రెడీ చేస్తుంది విజయ. కానీ పంపడం ప్రాప్తికి ఇష్టం లేదు. సనా మాత్రం చాలా హుషారుగా ఉత్సాహంగా రెడీ అవుతుంది. ఇవాళ ఒక్కరోజు వద్దు అత్తయ్య అంది ప్రాప్తి. నీకు పిచ్చి పట్టింది ప్రాప్తి, అందుకే ఇలా చేస్తున్నావు. ఇప్పటికే నెల రోజులు అవుతుంది చిట్టి తల్లి స్కూల్కి వెళ్ళక. రాజమణి మంచాన పడింది. వాడెలాగో జైల్లో పడ్డాడు, ఇంకెందుకు మనకు భయం అంటూ కవితమ్మ ఇచ్చిన టై కడుతుంది పాపకి. మీకు అలాగే ఉంటుంది, నాకు చాలా భయంగా ఉంది అంటుంది డోర్ కానుకొని చూస్తూ ప్రాప్తి. ఇక్కడ కొంతమంది సైకోలు అయిపోయారు మమ్మీ. తన వాళ్ళని నమ్మరు, కానీ శాడిస్టులను బాగా నమ్ముతారు. మంచికి ముందు చెడు ఆలోచించొచ్చు ముందు జాగ్రత్త కోసం, కానీ చెడులోనే బతుకుతామా అనుకుంటారు కొందరు. వాళ్ళు కూడా తన కేటగిరీకే వస్తారు కదా, అందుకే అన్నాడు కోపంగా అగస్త్య. ఆ రోజు నుంచి అగస్త్య తనతో సరిగ్గా మాట్లాడట్లేదు, దగ్గరికి రావట్లేదు. ప్రాప్తికి కూడా ఇంకా కోపం చూపిస్తూనే ఉంది. కానీ తన కోపానికి అర్థం లేదని తనకి తెలుసు. ఏదో బెట్టు. నిజానికి అగస్త్య తన లైఫ్ మొత్తం చేంజ్ చేశాడు. తనకు శైలేష్ కనిపించిన సిచ్యువేషన్ లో అగస్త్య తోడు లేకపోతే తను తన పాప బ్రతకడం కష్టమయ్యేది. చివరికి రూపాని అమెరికా నుంచి వచ్చిన ప్రవీణ్ని కూడా వాడు బ్రతకనిచ్చేవాడు కాదు. ఏ రకంగా చూసినా అన్ని రకాలుగా అదుపులోకి తెచ్చాడు శైలేష్ ని అగస్త్య. ఎంత ముందు చూపుతో ఆలోచించాడు. తనపైన పాప పైన ఎంత ప్రేమ లేకపోతే ఇలా కాచుకుంటాడు. అయినా నేను తనని అనుమానించాను, అవమానించాను, నానా మాటలు అన్నాను. అది కూడా మనసులో పెట్టుకోలేదు. కానీ పైకి మాత్రం కోపం ప్రదర్శిస్తున్నాడు. తను నిద్రపోయినప్పుడు తనని దగ్గరికి తీసుకోవడం, పొట్టపైన చెయ్యి వేయడం, సనాని వదలకుండా పట్టుకొని పడుకోవడం అన్నీ గమనిస్తూనే ఉన్నాను. ఇక రఘురాం అయితే పాప కాలి గోరికి కూడా హాని జరగనివ్వలేదు. ఈ విషయంలో రఘురాంకి ఎప్పటికీ రుణపడి ఉండాలి అనుకుంది ప్రాప్తి. తండ్రి ప్రేమ తెలియని ప్రాప్తి ఆయన చూపించే ప్రేమలో తండ్రి ప్రేమను వెతుక్కుంది. ఒక్కసారి తన ఫ్యామిలీ అనుకున్నాడు అంటే తన ఫ్యామిలీ కోసం ఎంత చేయాలో అంతే చేస్తారు ఈ తండ్రి కొడుకులు ఇద్దరు.
కాకపోతే తనకు అర్థం కానిది ఒకటే, పాప జగ్గు దాదా దగ్గర జాగ్రత్తగా ఉంటే ఈ విషయం నాకెందుకు చెప్పలేదు? అదే తనని తొలుస్తున్న ప్రశ్న. ఎలాగైనా ఈవినింగ్ ఈ విషయం అడగాలి మామయ్యని అని అనుకుంటూ ఒక్కసారిగా ముభావంగా చూస్తూ తన రూంలోకి వెళ్ళిపోతుంది. పొగరుకేం తక్కువ లేదు అనుకున్నాడు అగస్త్య పాపని చేతిలోకి తీసుకుంటూ. నాని, నువ్వు రావా డ్రాపింగ్ కి అని అడుగుతుంది సన విజయని గారంగా. వస్తాను తల్లి అంటూ విజయ పాపని నేను స్కూల్ కి తీసుకెళ్తాను, ప్రాప్తి ఇంకా టిఫిన్ చేయలేదు, తన సంగతి చూసుకో అంటూ అగస్త్యకి చెప్పి పాపని తీసుకొని వాకిట్లోకి వెళ్ళిన విజయకి లైలా ఎదురై, ఏంటి వన్ వీక్ నుంచి చూస్తున్నాను, అందరూ కలిసిపోయారా అని అడిగింది. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. సారీ అండి, ఇవాళ చాలా లేట్ అయ్యింది, ఏమనుకోవద్దు, మైక్ ప్రాబ్లం. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.